చేసుకోలేదు కానీ ఒక కొత్త సిటీ పెట్టడం జరిగింది. అదేవిధంగా డయాలసిస్ సెంటర్ తొమ్మిది బెడ్స్తో డయాలసిస్ రావడం జరిగింది. ఎందుకంటే మనకి కిడ్నీ వ్యాధిగ్రస్తులు ఇక్కడ ఉన్నారు కాబట్టి వారు విశాఖపట్నంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. చాలా కాలంగా కిడ్నీ సెంటర్ పెట్టాలి, డయాలసిస్ సెంటర్ పెట్టాలని గోవింద్ గారు కూడా కొంత అప్పుడు ట్రై చేసి అప్పుడు ఆఖరికి వచ్చే టైంలో సరే ప్రభుత్వం మారిపోవడంతో అప్పుడు రావలేదు. కానీ ఇప్పుడైతే తొమ్మిది బెడ్స్తో డయాలసిస్ సెంటర్ ఉంది మనకి. దీంతో పాటు మనకి డెంగ్యూ కానీ ఇతర వచ్చినప్పుడు బ్లడ్ ప్లాస్మా కావాలన్నప్పుడు మనకి అది అందుబాటులో లేనటువంటి పరిస్థితి. అది కూడా సుమారు కోటి ఇరవై లక్షలు అనుకుంటా. కోటి ఇరవై లక్షలతో బ్లడ్ ప్లాస్మా కూడా ఒకటి కొత్తది సెంటర్ అది మనకి శాంక్షన్ అయింది. అది కూడా త్వరలోనే అది ఇన్స్టలేషన్ కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. దీంతో పాటు ఇంకా మనకి ఇప్పుడు ఈ కోటి నలభై లక్షలతో పాటు మనకి ఈ హాస్పిటల్ ఆధునీకరణ చేసే కార్యక్రమం పెయింటింగ్స్ కానీ, లోపలేమో హైజీన్గా ఉండాలని చెప్పి వాష్రూమ్స్ కానీ ఇవన్నీ చేయగా సుమారు కోటి రూపాయలు పైగానే నిధులు ఖర్చు పెట్టి ఆ కార్యక్రమం.
అనకాపల్లి జిల్లా అభివృద్ధిలోనే కాదు, ఆరోగ్యంలో కూడా ముందు ఉండాలి. మన జిల్లాలో దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందలు ఇండస్ట్రీస్, చిన్న దగ్గర నుంచి పెద్ద ఇండస్ట్రీస్, మల్టీనేషనల్ ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. మొన్ననే ఢిల్లీలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి గారు అయితే నాకు ఒక టార్గెట్ ఇచ్చారు, మీరు దాదాపు వంద కోట్లు పెట్టి జిల్లాలో పెండింగ్ వర్క్స్ అన్ని ఏమున్నాయో సిఎస్ఆర్ ద్వారా అవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి చెప్పడం జరిగింది. దాని ముందుగానే కలెక్టర్ గారు మన మీటింగ్లో ఉన్నప్పుడు కానీ ప్రతిసారి కూడా ఈ సిఎస్ఆర్ మొత్తం లిస్ట్ అవుట్ చేశారు. ఈ సిఎస్ఆర్ లిస్ట్ అవుట్ చేస్తే జిల్లాలో ఉండే అన్ని హాస్పిటల్స్, అన్ని స్కూల్స్, అన్ని కాలేజీలు, ప్రతి ఒక్క ఇండస్ట్రీ వాళ్ళ సిఎస్ఆర్లోనే వాళ్ళు పెట్టాల్సిన డబ్బులే, వేరే ఏం కాదు. ఎక్కడో అక్కడో ఎక్కడో పెట్టకుండా మన అనకాపల్లి జిల్లాకి పెట్టేదానికే చేయాలని చెప్పేసి వాళ్ళందరితో కూడా మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా ఒక స్టార్ట్ చేశాం కలెక్టర్ గారి సహకారంతో. అవే కాకుండా దేశంలో ఉండే మల్టీనేషనల్ కంపెనీస్, రిలయన్స్ కాడి నుంచి, అదాని కాడి నుంచి, అంబానీ కాడి నుంచి, మన ఆదిత్య బిర్లా, వీళ్ళందరితో కూడా మాట్లాడుతున్నాం. దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో, అంటే ఒకటిన్నర సంవత్సరం వెళ్ళింది, కొన్ని చేశాం. బ్యాలెన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇవి కాకుండా గవర్నమెంట్లో దాదాపు నవరత్న కంపెనీస్, మినీ నవరత్న కంపెనీస్.